హాయ్ అండి, కాలీఫ్లవర్ కోడిగుడ్డు కూర ఎప్పుడైనా ట్రై చేశారా? చేయకపోతే ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ముందుగా కాలీఫ్లవర్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఇందులో ఏమన్నా పురుగు కానీ ఏమన్నా ఉన్నా కూడా పోవాలంటే ఒక హాట్ వాటర్ని ఇందులోకి యాడ్ చేసుకొని ఒక 10 నిమిషాలు అలానే వదిలేయాలండి. అలాగే దీనిలోకి ఒక చిటికెడు పసుపు కూడా యాడ్ చేసుకోండి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ ఉప్పు కూడా యాడ్ చేసుకుంటే దానిలో ఉన్న పురుగు ఏమన్నా ఉన్నా కూడా చచ్చిపోతుంది. మనం మంచిగా వాష్ చేసుకోవచ్చు. ఒక 10 మినిట్స్ తర్వాత దీనికి కావాల్సిన పదార్థాలు ఒక మీడియం సైజ్ ఆనియన్ ముక్కలుగా కట్ చేసుకుని, అలాగే ఒక పచ్చిమిర్చిని ముక్కలుగా కట్ చేసుకోండి. ఇప్పుడు ఒక బాండీ పెట్టుకొని ఒక 2 పెద్ద టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలండి. అలాగే పోపు దినుసులు, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని దీనిలోకి మనం కట్ చేసుకున్న ఉల్లిపాయ పచ్చిమిర్చిని కూడా వేసుకొని హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలండి. ఉల్లిపాయలు మంచిగా మగ్గిపోవాలండి. ఇలా మగ్గిన తర్వాత దీనిలోకి ఒక హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలండి. ఈ పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్నాక మనం ముందుగా వేడి నీళ్ళల్లో వేసుకున్నటువంటి కాలీఫ్లవర్ ముక్కల్ని ఇందులోకి వేసుకోవాలండి. ఇది మంచిగా మగ్గిపోవాలండి. ఒక 5 నిమిషాలు మూత పెట్టుకొని మగ్గించుకుంటే హాఫ్ వరకు మనకి బాయిల్ అయిపోతాయండి ఇవి. చూడండి, మంచిగా మగ్గిపోయాయి. ఇప్పుడు దీనిలోకి ఒక టేబుల్ స్పూన్ వరకు ఉప్పు అయితే యాడ్ చేసుకోవాలండి. మంచిగా మిక్స్ చేసుకొని ఇంకో 5 నిమిషాలు అయితే మగ్గించుకోవాలి. 5 నిమిషాల తర్వాత చూసారా, వాటర్ అనేది రిలీజ్ అవుతుంది ఇందులో నుంచి. ఈ వాటర్ అనేది మొత్తం ఇంకిపోయే వరకు మనం దీన్ని ఫ్రై చేసుకోవాలండి. అప్పుడు పర్ఫెక్ట్గా మనకి కాలీఫ్లవర్ అయితే ఫ్రై అయిపోతుంది. చూసారా, చాలా మంచిగా ఫ్రై అయిపోయింది. మీరు ముక్క పట్టుకొని చూసినా కూడా అది చక్కగా స్మూత్గా అయిపోతుంది. ఇప్పుడు దీనిలోకి ముక్కకు పట్టేంత కారం అయితే వేసుకోండి. ఒక హాఫ్ టీ స్పూన్ అయితే సరిపోతుంది. ఎందుకంటే ఇది ఫ్రై అయిన తర్వాత మనం ఎగ్స్ని కూడా వేసుకోవాలండి. నేనైతే ఒక 2 ఎగ్స్ని వేసుకుంటున్నాను. ఎగ్స్ని ఇలా వేసుకున్న తర్వాత లైట్గా కలుపుకొని మూత అయితే పెట్టేసుకోండి. ఒక 2 నిమిషాలు అయితే పెట్టుకుంటే మనకి ఎగ్ అనేది ఫ్రై అవుతుంది, లోపల మంచిగా ఉడుకుతుంది కూడా. చూడండి, మంచిగా ఫ్రై అయిన తర్వాత అప్పుడు మంచిగా మొత్తం కలిసేలాగా కలుపుకుందామండి. ఇందాక మనం హాఫ్ టీ స్పూన్ వరకే కారం వేసాం కదండి. ఇప్పుడు ఇంకొక హాఫ్ టీ స్పూన్ కారం అయితే యాడ్ చేసుకుందాము. ఇప్పుడు ఇది గుడ్డుకు కూడా పడుతుందండి ఈ కారం అనేది. ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మన కాలీఫ్లవర్ ఎగ్ పొరుటు అయితే రెడీ అయిపోతుంది. చాలా యమ్మీగా ఉంటుంది ఈ డిష్ అనేది. ఒకసారి ట్రై చేసి చూడండి. వీడియో నచ్చితే do like, share and subscribe our channel.